Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. జీవం కలిగిన దేవుడు మన తోడుగా ఉంటూ మనల్ని కాపాడుతున్నాడన్న సంగతి మర్చిపోకూడదు. ఉదయకాలము వాక్య ధ్యానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ఎవరైనా యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు నీ గురించి ఆలోచిస్తున్నాడు. దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడు. నిజంగా ఎంత ధన్యులు అండి మనం. కాబట్టి నీ చింత ఆయన మీద వేసే. నీ గురించి ఆలోచించే వాళ్ళు ఒకరు ఉన్నారు. నువ్వు అనుకుంటావు, నా చుట్టాలు నా గురించి ఆలోచిస్తున్నారు, బంధువులు ఆలోచిస్తారేమో, నా సొంతోళ్ళు ఆలోచిస్తారేమో, నాకేమైనా సాయం చేస్తారేమో అనుకుంటావు. కాదు కాదు కాదు. నీ చుట్టూ తిరుగుతూ, నీతో నీ పక్కన నిలబడి, నీ పక్కన దొంగ మాటలు చెబుతూ, నిన్ను పొగుడుతూ, నేను ఉన్నానులే అని చెప్పి అనేక రకాలుగా నిన్ను మభ్య పెట్టారే, వాళ్ళు నీ గురించి ఆలోచించరు. మళ్ళీ చెప్తున్నాను, మభ్య పెట్టేవాళ్ళు ఎప్పుడు నీ గురించి ఆలోచించరు. నీ చుట్టూ తిరుగుతూ, నీ సహాయం కోరుతూ, నీ పక్కనే ఉంటూ నువ్వు పడే బాధ గురించి ఆలోచించడం వాళ్ళకి అనవసరం. గమనించాలి పిల్లరా, దినాల్లో ఎవరు ఆలోచిస్తున్నారంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. వాక్యం సెలవిస్తుంది, ఆయన మీ గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేసేయండి. ఎవరైతే మన గురించి ఆలోచిస్తున్నారో, ఎవరైతే మన గురించి పట్టించుకుంటున్నారో, ఎవరైతే మన బాధలు అర్థం చేసుకుంటున్నారో, ఎవరైతే మన గురించి మరి ఆలోచిస్తున్నారో, ఎవరైతే మనల్ని ప్రేమిస్తున్నారో వాళ్ళకి మన బాధ చెప్పుకుంటే విలువ ఉంటుంది. కానీ మరి మిగతా వాళ్ళు చెప్పిన లాభం లేదు. నీ గురించి ఆలోచించాను ఒక ఆయన ఉన్నాడు. గమనించాలి పిల్లలు, నిరాశపడద్దు, కృంగిపోక్కర్లా, దిగులు పడక్కర్లా. ఎవరు నా గురించి ఆలోచిస్తూ పట్టించుకుంటలేదులే, పట్టించుకోరండి. దినాల్లో ఎవరికి వాళ్లే యమున తీరు అన్నట్టు పట్టించుకోరు. ఎవరెలా పోతే నాకెందుకు, నా కుటుంబం, నా పిల్లలు, నా ఉద్యోగం, నేనే నేనే అనే తత్వంతో పోతున్న ఈ లోకంలో మరి ఎలాగండి పరిస్థితి అంటే, ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావో, జీవం కలిగిన దేవుని వైపు చూస్తున్నావు, ఆయన పట్టించుకోవడం ప్రారంభిస్తాడు నీ గురించి. ఆయనే నీ గురించి చింతించున్నాడు కనుక నీ చింత యావత్తు ఆయన మీద వేసే ప్రభు నువ్వే చూసుకో అనగలిగే మనసు నీకు ఉంటే ఖచ్చితంగా ఆయన రంగంలో దిగి పట్టించుకుంటాడు. ఎవరు పట్టించుకుంటారు? పిల్లలు గమనించాలండి. నీ గురించి పట్టించుకునే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఎన్నో సంవత్సరాలు బట్టి కుష్టి వ్యాధిగ్రస్తుడిగా ఉండి బాధపడి అందరికీ దూరం అయిపోయి, చుట్టాలు వదిలేశారు, బంధువులు వదిలేశారు, భార్య వదిలేసింది, అందరూ వదిలేశారు. ఒంటరిగా ఆ కొండ దగ్గర ఏడుస్తున్నాడు ఒక ఆయన. ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ప్రజలకు కనబడితే రాళ్ళతో కొట్టేస్తారు, కనబడకుండా ఉందామంటే రోగం బాధ పెడుతుంది. ఏం చెయ్యాలో ఎవరు పట్టించుకుంటారు నా గురించి, ఎవరు నా గురించి ఆలోచిస్తారు? నా అప్పులు కొన్నిసార్లు అనుకుంటాం మనం, ఎవరు ఆలోచిస్తున్నారు నా అప్పుల గురించి, నా బాధల గురించి, నా కష్టాల గురించి, నాకున్న ఇబ్బందుల గురించి నేను నలిగిపోతున్నానే, ఎవరు ఆలోచిస్తున్నారని నువ్వు అనుకుంటే, ఈ ఉదయకాలం యేసుని స్వరం ద్వారా దేవుడు చెప్పేది, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనసు నీ మీద ఉంది, ఆయన తలంపు నీ మీద ఉంది, ఆయన ఉద్దేశం నీ మీద ఉంది, ఆయన ప్రేమ నీ మీద ఉంది.
ఆ కొండ దగ్గర ఏడుస్తున్నాడు, అయ్యో నాకు ఎవరు లేరు, అందరూ వదిలేశారు, నా జబ్బును చూసి వదిలేశారు, నా రోగాన్ని చూసి వదిలేశారు, నా బలహీనత చూసి వదిలేశారు. ప్రియులారా గమనించాలి, అన్నీ బాగుంటే అందరూ స్నేహితులే. నువ్వు ఆరోగ్యంగా ఉన్నంతసేపు నీ చుట్టూ తిరుగుతారు, నీకు అనారోగ్యం వచ్చినప్పుడు నిన్ను వదిలేస్తారు. డబ్బులు ఖర్చు పెట్టినంతకాలం నీ చుట్టూ తిరుగుతారు, నువ్వు ఎప్పుడైతే డబ్బులు ఖర్చు పెట్టడం మానేసావో ఇక నిన్ను వదిలేస్తారు. నీ అవసరం కొలిది నీ చుట్టూ తిరుగుతారు, అవసరం తీరిన తర్వాత వదిలేస్తారు. గమనించాలి ప్రియులారా, ఉదయకాలం ఆ వ్యాధిగ్రస్తు, కుష్టి వ్యాధిగ్రస్తుడు ఏడుస్తూ అంటున్నాడు, అంత అయిపోయింది నా పరిస్థితి, నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, ఎవరు నా దగ్గర రావట్లేదు, నా పని అయిపోయింది, ఎవరు ఇష్టపడతారని ఏడుస్తున్నా. ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద మూడు రోజులు ప్రసంగం తర్వాత తిన్నగా వచ్చి ఆయన పట్టుకుని మాట అంటున్నాడు, అయా నీకు ఇష్టమేనా అంటున్నాడు. ప్రియులారా గమనించాలి, ప్రభు చూడండి ఎంత ప్రేమ కలిగిన వాడు, ప్రత్యేకంగా అతని గురించి పట్టించుకున్నాడు, అతని గురించి ఆలోచిస్తున్నాడు. నీకు ఇష్టమా ప్రభు? వీళ్ళందరికీ ఇష్టం లేదు, నేను నేను ఎవరికి, నా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, బయట వాళ్ళకి ఇష్టం లేదు, కుటుంబ సభ్యులకి ఇష్టం లేదు, సంఘస్థులకి ఇష్టం లేదు, అసలు ఎవరికి ఇష్టం లేదయ్యా నేను, ఏంటి నా పరిస్థితి అని ఏడుస్తుంటే నీకు ఇష్టమేనా అని అడిగాడు. ప్రభు అంటే నాకు ఇష్టమే, నీకు శుద్ధుడుగాము. అవునండి, ఈ లోకంలో ఎవరికి ఇష్టం లేకపోయినా పర్వాలేదు, ఏ దేవుడికి ఇష్టమైతే చాలు. ఈ లోకంలో ఎవరు ప్రేమించకపోయినా పర్వాలేదు, దేవుడు ప్రేమిస్తే చాలు. ఈ లోకంలో ఎవరు నీ దగ్గర రాకపోయినా పర్వాలేదు, ప్రభు నీ దగ్గరికి వస్తాడని సంగతి నువ్వు ఎప్పుడు మర్చిపోద్దు. ఈ లోకంలో ఎవరు నీ కన్నీరు తుడవకపోవచ్చు, దేవుడి కన్నీరు ఖచ్చితంగా నీ కన్నీరు తుడుస్తాడు. గమనించాలి, నీ బాష్ప బిందును తుడుస్తాడు ఆయన, నిన్ను ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు. ఆ కుష్టి వ్యాధిగ్రస్తుని పట్టించుకున్నాడు. నాకు ఇష్టమైన శుద్ధుడు కమ్మని కానీ ఆడు సంతోషంగా స్వస్థత పొందాడు. ఎందుకు ప్రభుకి అంత బాధ? అన్న వేల మంది ప్రసంగాలు విన్నారు. పైన మూడు రోజులు మీటింగ్స్ పెట్టాడు ప్రభు, భోజనం పెట్టాడు. వాళ్ళందరినీ మానేసి ప్రత్యేకంగా ఇతని దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఆలోచించాలి ఒకసారి. ఇతని దగ్గరికి ఎందుకు వచ్చాడు ఆ ప్రసంగం తర్వాత అంటే ప్రభు ప్రత్యేకంగా ఆయన చూస్తున్నాడు, ఆయన చింత చూస్తున్నాడు, ఆయన బాధ చూస్తున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలం నీ గురించి ఆలోచించే ఒక ఆయన ఉన్నాడు, నీ గురించి పట్టించుకునే ఒక ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన నీ గురించి చింతించున్నాడు కనుక నీ చింత ఆయన మీద వేసి హ్యాపీగా ఉండు, బీ హ్యాపీ. ఆయన మీద వేసేసి నువ్వే చూసుకో ప్రభా, ఈ బాధ నువ్వే చూసుకో, ఈ రోగం నువ్వే చూసుకో, ప్రతిదీ నీకే అప్పచెప్తున్నాను ప్రభా అని నువ్వు ఆయనకు అప్పచెప్పినప్పుడు హ్యాపీగా ఉండగలుగుతావు, సంతోషంగా ఉండగలుగుతావు. ఈ ఉదయకాలం ఇన్నాళ్ళు ఒకవేళ నాకు ఆళ్ళున్నారు పర్లేదు, వీళ్ళున్నారు పర్లేదు, అది ఉంది పర్లేదు అనుకుంటే కుదరదు. కానీ ఇక్కడి నుంచే నా పూర్తిగా మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రభా నీకే అప్పచెప్తున్నా, నా చింత అంతా నీకు అప్పచెప్తున్నాను ప్రభాని నువ్వు సంతోషంగా ఉంటూ దేవుడు ఖచ్చితంగా రంగంలో దిగుతాడు. నిజమైన సంతోషం ఆనందం నీకు ఇస్తాడు. ఆ రకంగా బలమైన విశ్వాసంతో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను కాక. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.